Welcome to maa vuri tarot. Dear viewers, వేగంగా నెగటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి. ఎవరు వాళ్ళు, ఏం చేశారు, ఏం జరిగింది అనేది చూద్దాం. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. పెట్టుబడి లాభాలు వస్తున్నాయని బ్లేమ్ చేయడానికి డబ్బులు ఇచ్చారంట. ఇప్పుడు సైలెంట్ అయ్యారా, అసలు ఏం చేస్తున్నారు వాళ్ళు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఓకేనా? ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో నెగటివ్ ఎనర్జీస్ చేయడానికి డబ్బులు ఇచ్చారంట. ఎస్, 100% అసలు మిస్ అవ్వకూడదు. 100% చేసేయాలి, ఏదేమైనా సరే క్రియేట్ చేసేయాలి. ఓకేనా? ఖచ్చితంగా అబండెంట్ లైఫ్ లేకుండా చేసేయాలి, జీవితాలని తలకిందులు చేసేయాలి, ఇన్కమ్ సోర్స్ లేకుండా చేసేయాలి. ఓకేనా అండి అని చెప్పి చెప్పారంట. రౌండప్ చేసేయాలి, జీరో చేసేయాలి, పేరు మర్యాద లేకుండా చేసేయాలి సమాజంలో. వారి యొక్క దేవుడు, వారి డివోషన్, వారి యొక్క నమ్మకం, వారిని ఎలాగైతే ఇబ్బంది పెడతారో అది దేవుడి మీద నమ్మకం అనేది లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అంటే వాళ్ళు మీ ద్వారా ఏదో ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? స్ట్రాంగ్గా ముగ్గురు విషయంలో, ఇంట్లో ముగ్గురు విషయంలో మీరు మిమ్మల్ని మీరు ఏదైతే నమ్ముతున్నారో అది నిజం. మిమ్మల్ని మీ డివైనే కాపాడుతున్నారు. ఆ జ్ఞానాన్ని, ఆ సమయస్ఫూర్తిని మీకు తెలిసేలా చేస్తున్నారు. మీ యొక్క క్వాలిటీస్ ఏంటి, మీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, మీ బలం ఏంటి, ఇది మీరు తెలుసుకుంటే మీరు నిలబడిపోతారు. ఇలా నిలబడకూడదని మీ చుట్టూ ఉన్న వాళ్ళ ప్రయత్నం. మీ బలం ఏంటి మీకు తెలిస్తే, మీ టాలెంట్ ఏంటి మీకు తెలిస్తే వాళ్ళ మాట మీరు పట్టించుకోరు, మీరు ఎదిగిపోతారు, బిజినెస్లు చేసుకుంటారు, డబ్బులు సంపాదిస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, సమాజంలో గౌరవంగా బతుకుతారు, పుణ్యం చేసుకుంటారు. ఇలాంటివన్నీ జరగకూడదు అంటే ముందు మీ నమ్మకాన్ని కొట్టేయాలి అనుకుంటున్నారు. దేవుడు మిమ్మల్ని కాపాడట్లేదు. ఒక వైబ్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీ దేవుడు ఏమి చేయట్లేదు అన్నట్టుగా కూడా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ నిజం ఏంటి అంటే వాళ్ళు చేసినవన్నీ రివర్స్ అయిపోతున్నాయి. మీరింటా బయట బ్యాలెన్స్ అయ్యారు. కర్మ is real అండి. ఇంట్లో నలుగురు విషయంలో అనుకుంది జరగదు, నలుగురిని ఇబ్బంది పెట్టలేరు. మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు అనేది ఎంత నిజమో అది మీ డివైన్ మీ దాకా రానివ్వకుండా రివర్స్ పంపేస్తున్నారు. వాళ్ళు బైకుల మీద బండ్ల మీద జారి పడుతున్నారు అనేది కూడా అంతే నిజం. ఓకేనా? మీ విషయంలో వాళ్ళు ఖర్చు పెడుతున్న ప్రతి రూపాయి దండగేనండి. మీ తలరాతలో ఆల్రెడీ రాసేసింది. అండ్ దానిని మీరే గుర్తించి ఇంకా ఫాస్ట్గా సంపాదిస్తారో లేదా ఇంకా 4 రకాల బిజినెస్లు చేసుకొని మీ తలరాతను మించే మీరు క్రియేట్ చేసుకుంటారనేది మీ ఇష్టం. ఎస్, మీ లైఫ్లో మంచి జరగాలని ఉంది, ఖచ్చితంగా అదైతే జరుగుతుంది, దాన్ని ఎవరు ఆపలేరు.
చెడుని కూడా జరగకుండా ఆపగలిగేది మీరే. అది ఏ విధంగానైనా సరే. కర్మ అనేది అనుభవించాలా లేదా అనేది పూర్తిగా మీ చేతుల్లోనే ఉంటుంది. తప్పు చేసిన వాడు తప్పించుకోలేరండి. కర్మని తప్పించుకోవడం అంటే ఏం, తప్పించుకోవడం కాదు, దాన్ని పాజిటివ్గా మార్చుకోవడం. దానికి చాలా పద్ధతులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మీకు తెలియంది, మీకు తెలియకుండా జరిగిపోయిన దాని గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. రెండవది, మీ చేతుల్లో లేని దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. అండ్ మీరు ఏదైతే చేస్తున్నారో అదే మీ కర్మ. ఇదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఏ పని చేస్తున్నారో అది మీ కర్మ. మీరు మంచి పని చేస్తే గుడ్ కర్మ, మీ వల్ల ఇంకోళ్ళు ఇబ్బంది పడితే బ్యాడ్ కర్మ. మీరు చేసే కర్మ అనేది మీ లైఫ్లోకి ఎవరు రావాలో డిసైడ్ చేస్తుంది. మ్యారేజ్ కావచ్చు, జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, నేమ్ కావచ్చు, కీర్తి ప్రతిష్టలు కావచ్చు, అన్నీ కూడా, కుటుంబంలో సంతానం కూడా కావచ్చు. ఓకేనా? ఇదంతా ఎప్పుడు అంటే మీరు చేస్తున్న పని మీద డిపెండ్ అయ్యే ఉంటుంది. ప్రతి ఒక్కరికి సోల్మేట్స్ చాలామంది ఉంటారు, ప్రతి ఒక్కరికి లైఫ్ పార్ట్నర్స్ చాలామంది ఉంటారు. బట్ మీరు ఎవరిని ఎంచుకుంటున్నారు అనే దాన్ని బట్టే మీ life next phase of life అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ అలాగే మీరు ఏదైతే పనిని ఎంచుకుంటున్నారో దాన్ని బట్టే మీ లైఫ్లోకి గుడ్ న్యూస్ రావాలా, లేదంటే మీ లైఫ్లోకి మీరే అడ్డుగా ఏదన్నా బ్యారిగేట్ లాంటిది కట్టుకుంటున్నారా అనేది నిర్ణయించుకోండి. ఒకరి లైఫ్ని ఇబ్బంది పెడితే ఇంకొకరు నిలబడాలి అనేది అసలు నేచర్కి అగెనిస్ట్, అలాంటివి ఏం జరగవు. ఓకేనా? ముందు ఒకరిని ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచనని మానేయండి. ఎవరైనా సరే మీ కార్మిక్స్ ఇప్పుడు మిమ్మల్ని వీడియో చూస్తున్న వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకుంటున్న వాళ్ళకి కూడా తెలియాల్సిన విషయం ఏంటి అంటే అది జరగదు. ఇబ్బంది పెట్టడం అనేది జరగదండి. మీ లైఫ్లో ఇబ్బంది పెట్టడానికి కూడా ఎవరు లేరు. ఉన్న వాళ్ళ ప్రయత్నము వృధా, వాళ్ళ సమయం వృధా. కొత్తగా కర్మ చేస్తున్నారు, బ్యాడ్ కర్మ చేస్తున్నారు, పాపాన్ని మూట కట్టుకుంటున్నారు. మీరు ప్రొటెక్టెడ్. ఓకేనా? అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు, స్టక్ అయ్యేలా చేయడానికి ఛాన్స్ లేదు. దారులు చూస్తున్నారంట, గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అని చెప్పి క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంట. ఓకేనా? మూమెంట్ లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. అస్సలు మిస్ అవ్వదండి మీ హోమ్ లైఫ్, అసలు మిస్ అవ్వదు. మీరు జీవితంలో ముందుకెళ్ళి తీరుతారు. ఇది డివైన్ డిసిషన్. ఓకేనా? ఇప్పటికీ సిచ్యువేషన్స్ ఇలాగే ఉండిపోవు, మీ చుట్టూ ఉన్న పరిసరాలు ఇలాగే ఉండిపోవు. మీరు తీసుకున్న యాక్షన్స్, మీరు చేయబోయే పనులు, బిజినెస్, ఓకేనా, మీరు చేయబోయే పుణ్యం అన్నీ కూడా మీకు మీ పితృదేవుల బ్లెస్సింగ్స్ అన్నీ కూడా లైఫ్లో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తే మీకు ఎకనామీని జనరేట్ చేస్తాయి. అబండెంట్ లైఫ్ని మీరు లీడ్ చేస్తారు. మీరే ఇంకొకరికి ఇచ్చే స్థాయిలో ఉంటారు రేపన్న రోజులో. ఓకేనా? అస్సలు వర్రీ అవ్వద్దు. మిమ్మల్ని చాలామంది భ్రమల్లో ఉంచడానికి ట్రై చేస్తున్నారు.
అది నిజం కాదు. మీకు చాలా టాలెంట్ ఉంది, చాలా ఇంప్రూవ్ అయ్యారు. లాస్ట్ 12 ఇయర్స్ చాలా సైకిల్స్ కంప్లీట్ చేశారు, కార్మిక్ సైకిల్స్ని కంప్లీట్ చేశారు. అసలు ఎవ్వరూ కూడా అలాంటి పరీక్షలు ఎదుర్కొని ఉండరు. అలాంటివన్నిటిని కూడా మీరు నిలదొక్కుకొని నిలబడి మీ కాళ్ళ మీద మీరే నిలబడ్డారండి. ఎవరు మీకు నిచ్చెనేసో చెయ్యి అందించో పైకి రా ఇలా చేయని ఎవరు చెప్పలేదు మీకు. మీ సొంతంగా మీరు నిలబడ్డారు అంటే మీరు ఎంత ధైర్యవంతులు, ఎంత సమర్థులు అనేది మీరు తెలుసుకోవాలి. ఓకేనా? అండ్ మీరు డివైన్ పెట్టిన టెస్ట్లో గెలిచారండి. ఇప్పుడు మీ డివైన్ గిఫ్ట్స్ని మీరు ఎంజాయ్ చేసే టైం. లాస్ట్ ఫ్యూ ఇయర్స్కి ఇప్పటికి మీకు చాలా విషయాలు తెలుసు. మీరు కంపేర్ చేసుకుంటే చాలా ఇంప్రూవ్ అయింది, చాలా తెలుసుకున్నారు, చాలా నేర్చుకున్నారు. ఓకేనా? మీ లైఫ్ని ఇంకొకరు ఆపాలి అనుకోవడం వాళ్ళది మూర్ఖత్వమే అవుద్ది. మీరు ఆల్రెడీ సెలబ్రేషన్ అండి, ఆల్రెడీ సెలబ్రేషన్లోనే ఉన్నారు. ఇప్పుడు మీరు సెలబ్రేషన్లోనే ఉన్నారు. ఓకేనా? బట్ ఏంటంటే దాన్ని సెలబ్రేట్ చేసుకోవట్లేదు. నిజానికి మీరు సెలబ్రేట్ చేసుకునే టైం ఇది. ఎస్, మీరు అనుకుంది కరెక్టే అండి. మీరు నిలబడ్డారు. ఒక ఏడుగురు కొన్ని సంవత్సరాలుగా వేస్తున్న కుట్రలు, చేస్తున్న కుట్రల నుంచి మీరు బయటపడ్డారు. మిమ్మల్ని మీరు ఎంచుకున్నారు. మీ చక్రాస్ని హీల్ చేశారు. మీ చుట్టూ ఆరా అనేది స్ట్రాంగ్ అయింది, ప్రొటెక్షన్ పెరిగింది, లైఫ్ మీద క్లారిటీ వచ్చింది. మీ వాళ్ళు ఎవరు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరు, ఎవరు మీతో మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్న వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏంటి అనేది కూడా మీకు తెలిసింది ఇప్పుడు. అంటే ఇదంతా ఎప్పుడు తెలుస్తుందంటే మనం కార్మిక్ సైకిల్ నుంచి బయటకు వచ్చినప్పుడు, అంటే ఫస్ట్ మనం ఇంకొకరి గురించి బాధపడడం మానేసినప్పుడు. ఓకేనా? ఎమోషనల్ కార్మిక్ బంధాలు ఏదైతే ఉంటాయో వాటన్నిటి విషయంలో హార్ట్ చక్రాన్ని హీల్ చేశారు, చాలా విషయాలు నేర్చుకున్నారు. హార్ట్ బ్రేక్ కావచ్చు, బ్రేకప్, లాంగ్ డిస్టెన్స్ అన్నిటి నుంచి ఇదంతా కూడా ఒక ట్రాజెడీ డబ్బులు ఇచ్చి క్రియేట్ చేశారు మీ బ్యాక్ ఎండ్లో. అదంతా మీ డివైన్ టీం తెలుసు. మీరు చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా మీ డివైన్ మీ పక్కనే ఉన్నారు. మీరు ఎప్పుడు ఒంటరి వాళ్ళు కాదు. కాకపోతే అప్పుడు మీకు అంత తెలియదు, బట్ ఇప్పుడు తెలుసు. ఓకేనా? ఈ ప్రయాణం మీది అలోన్ కాదండి. మీకు ఇక్కడ మెంటర్స్ ఉంటారు, గార్డియన్స్ ఉంటారు, ఏంజిల్స్ ఉంటారు, పితృదేవుల పైనుంచి చూస్తూ ఉంటారు, మీ డివైన్ టీం ఉంటారు. ఇక్కడ ఎవ్వరి ప్రయాణం ఒంటరి కాదు. ఓకేనా? మన పర్పస్ ఏంటి అంటే మనం లైఫ్ని ఇక్కడ ఎంజాయ్ చేయడానికి, అంటే మన లైఫ్ని మన కుటుంబంతో, మన లైఫ్కి ఒక మీనింగ్ని తెచ్చుకోవడానికి అందరు పోరాటం. ఆల్రెడీ మీరు సగం లైఫ్ని జీవించేశారు, చాలా ముందుగా అన్ని కష్టాలని దాటేసుకొని వచ్చేసారు, కార్మిక్ సైకిల్స్ని క్లోజ్ చేశారు. ఇక మీదంతా కూడా సెలబ్రేషనే. మీ సెలబ్రేషన్ ఇంకెవరు ఆపలేరండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే 2626 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.